Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. రోజు ఏపీడిఎస్సిలో టీజీటీ పోస్టుల గురించి చెప్దాం. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం. అది ఏంటి అంటే మనకి టోటల్ గా టీజీటీ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి, జోనల్ వైజ్ గా ఎన్ని ఉన్నాయి అనేసి మనం చెప్పాం. ఇప్పుడు మనం హిందీ సబ్జెక్టుకు సంబంధించి అంటే టీజీటీ పోస్టులు ఏవైతే ఉన్నాయో, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ సంబంధించి హిందీ పోస్టులు అనేవి ఏవైతే ఉన్నాయో మొత్తం ఎన్ని పోస్టులు ఇచ్చారు, అలాగే ఒక్కొక్క జోన్ కి హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఏపీ మోడల్ స్కూల్ అని కనిపిస్తుంది. టీజీటీ పోస్టులు అనేవి ఈ విధంగా అన్ని జోన్లకి సంబంధించి కనిపిస్తున్నవి. ఇవి ఆల్రెడీ మనం చెప్పాం కాబట్టి ఈ డీటెయిల్స్ కాకుండా మనం హిందీ సబ్జెక్ట్ ఓన్లీ చెప్తున్నాం కాబట్టి హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఇప్పుడు మనం డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ థర్డ్ పాయింట్ లో చూస్తే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అని ఇచ్చారు. మనకి జోను తెలుగు, ఇంగ్లీషు, హిందీ అనేసి ఇచ్చారు. ఈ హిందీ దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్క జోన్ కి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాం. జోన్ 1 లో చూస్తే మనకి హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీ ఏం కనిపించట్లేదు. అలాగే జోన్ 2 లో కూడా వేకెన్సీ లేదు, జోన్ 3 లో కూడా వేకెన్సీ లేదు. జోన్ 4 లో 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది ఏపీఎంఎస్ స్కూల్స్ సంబంధించి అంటే మోడల్ స్కూల్స్ సంబంధించి 2 హిందీ పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అది కూడా మనకి జోన్ 4 లో వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూద్దాం మనం, AP residential school. AP residential schools లో మనకి టీజీటీ పోస్టులు అనేవి మొత్తం 120 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో మనకి హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూస్తే ఇక్కడ మనకి హిందీ సబ్జెక్ట్ సంబంధించి 8 వేకెన్సీలు అనేవి కనిపిస్తున్నవి. కాబట్టి హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో 8 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అయితే మనకి జోనల్ వైజ్ గా ఇవ్వలేదు, ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ డిపార్ట్మెంట్ మనకి ఎంజేపిఏ బీసీ వెల్ఫేర్ లో మనకి చూస్తే హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఇక్కడ హిందీ సబ్జెక్ట్ అనేది లేదు మనకి. అంటే Telugu subject, English, mathematics, science, social ఉంది కానీ హిందీ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనకి డీటెయిల్స్ ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం. ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకి జోన్స్ అనేవి ఇచ్చారు. అలాగే హిందీ సబ్జెక్ట్ అనేది మిడిల్లో ఉంది. హిందీ సబ్జెక్ట్ సంబంధించి చూద్దాం. ఇక్కడ మనకి జనరల్ కేటగిరీ, ఉమెన్ కేటగిరీ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ జోన్ 1 అనేది చూద్దాం. జనరల్ కేటగిరీలో హిందీ సబ్జెక్ట్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మనకి జోన్ 2లో జనరల్ కేటగిరీకి సంబంధించి 7 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీకి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ 3లో మనకి జనరల్ కేటగిరీకి సంబంధించి 3 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో పోస్ట్ అనేది ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ 4లో మనకి జనరల్ కేటగిరీలో 7 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో పోస్ట్ అనేది ఏమీ లేదు. ఈ విధంగా మనకి చూస్తే టోటల్ గా జనరల్ కేటగిరీలో 18 పోస్టులు ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. టోటల్ గా హిందీ సబ్జెక్ట్ సంబంధించి 18 పోస్టుల వేకెన్సీ అనేది AP social welfare residential schools లో కనిపిస్తుంది. నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూద్దాం.
నెక్స్ట్ మనకి AP tribal welfare residential school గురుకులం అనేసి ఇచ్చారు. ఇక్కడ మనకి కనిపిస్తుంది హిందీ సబ్జెక్ట్ అనేసి. జోన్ 1 లో పోస్ట్ ఏమి లేదు. జోన్ 2 లో మనకి 6 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 3 లో మనకి 43 పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ 4 లో 30 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఓవరాల్ గా మనకి 79 పోస్టుల వేకెన్సీ అనేది AP tribal welfare residential schools సంబంధించి కనిపిస్తుంది. ఈ విధంగా టోటల్ గా హిందీ సబ్జెక్ట్ సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి టీజీటీకి సంబంధించి అంటే టోటల్ గా మనకి 110 పోస్టులు అనేవి వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అది మనకి అన్ని మేనేజ్మెంట్లకు సంబంధించి టోటల్ గా 110 పోస్టులు అనేది వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా టోటల్ గా హిందీ సబ్జెక్ట్ సంబంధించి టీజీటీ పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేసి చూస్తే ఏపీ మోడల్ స్కూల్ సంబంధించి 2 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి 8 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏపీ ఎంజే పిఏబిసి సంబంధించి పోస్టులు ఏమి లేవు, అంటే నీళ్ళు ఆ డిపార్ట్మెంట్ లో అసలు పోస్టులు లేవు. నెక్స్ట్ ఏపీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మనకి 18 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి 79 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ డిఫరెంట్లీ ఏబుల్ స్కూల్స్ సంబంధించి 3 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఓవరాల్ గా మనకి హిందీ సబ్జెక్ట్ సంబంధించి టీజీటీ పోస్టులు అనేవి 110 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అలాగే ఒక్కొక్క జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా చూద్దాం. జోనల్ వైజ్ గా చూస్తే మనకి జోన్ 1 లో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ కనిపిస్తుంది. అలాగే జోన్ 2 కి సంబంధించి 13 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి జోన్ 3కి సంబంధించి 46 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ 4 కి సంబంధించి 39 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. వీటితో పాటు మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి 8 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే డిఫరెంట్లీ ఏబుల్ స్కూల్స్ సంబంధించి 3 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం పోస్టుల వేకెన్సీ అనేది హిందీ సబ్జెక్ట్ సంబంధించి 110 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. హిందీ సబ్జెక్ట్ సంబంధించి జోనల్ వైజ్ గా చెప్పాము. అలాగే టోటల్ గా కూడా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేసి చెప్పాము. స్టేట్ క్యాడర్ లో మనకి డిఫరెంట్లీ ఏబుల్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. అవి 3 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.